హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Chinni family vlogs. మనమైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే చూసేద్దామండి ఈ వీడియో. ఫస్ట్ అయితే పొటాటోస్ తీసుకోవాలి. తీసుకుని వాటిని సన్నగా స్లైసెస్లో అయితే కట్ చేసుకోవాలి. ఈ పొటాటోస్లో వచ్చేసి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి చిప్స్ చేసుకున్నాయి, రెండు నార్మల్వి. నేనైతే ఇంట్లో నార్మల్గా ఉన్నవి తీసుకున్నానండి. ఇలా వాటిని స్లైసెస్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక గిన్నెలోకి నీళ్ళు అయితే తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని స్లైసెస్ని దాంట్లో వేసి 10 to 15 minutes పాటు వాటర్లో అలా వదిలేసేయాలండి. వదిలేసిన తర్వాత మళ్ళీ మరొక గిన్నె తీసుకుని గ్యాస్ స్టవ్ వెలిగించి దానిలో కొన్ని వాటర్ పోసి ఒక 5 to 6 minutes పాటు ఈ స్లైసెస్ని బాయిల్ చేసుకోవాలండి. అలా వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. 5 to 6 minutes పాటు, 5 లేదా 6 నిమిషాల పాటు అలా బాయిల్ అవనిచ్చుకుని అవి బబుల్స్లా వస్తాయి కదా, అప్పుడు మనం అవి బాయిల్ అయినాయా లేవా అని చెప్పి చూసుకోవాలండి. ఒకటి తీసి ఒకటి తీసి చూసుకున్నాం అనుకోండి, ముక్క అయిందనుకో అవి మనకి బాయిల్ అయిపోయినట్టండి. వాటిని ఒక ప్లేట్లో తీసుకుని గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా పెద్ద పెద్దాక మనం చేసుకోలేము ఈ ప్రాసెస్ అనుకున్నప్పుడు జిప్లాక్ కవర్ తీసుకుని దానిలో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు డీప్ ఫ్రై చేసుకుని లైట్గా సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని టొమాటో సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ట్రై చేశాను, బాగా వచ్చింది. ఒకసారి చేశాను, వచ్చినాయి, మంచిగానే ఉన్నాయి, తిన్నారు పిల్లలు. అందుకని చెప్పి సెకండ్ టైం మళ్ళీ ట్రై చేసి మీకు షేర్ చేశానండి ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. సపోర్ట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వస్తుంది. Thank you అండి.